అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు క్రంచీ మూంగ్ దాల్ స్పెషల్గా మీ అందరికీ హెల్దీ స్నాక్ చూపించబోతున్నా. అసలు నూనె లేకుండా క్రంచీగా మన టేస్టీగా హై ప్రోటీన్ పెసరపప్పు, అంటే 25% ప్రోటీన్ ఉండే పెసరపప్పుతో మరి హెల్దీ స్నాక్ మన పద్ధతిలో కూడా టేస్టీగా మన ఫాలోవర్స్ అందరూ కూడా ఆరోగ్యాన్ని పొందుతూ ఇలాంటి క్రంచీగా కరకరలాడే విధంగా మరి పెసరపప్పు పొట్టు తీయని దాంతో ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మీ అందరి కొరకు ఈరోజు చూపిస్తున్నాం. పొట్టు తీయని పెసరపప్పుని మనం తీసుకుంటున్నాం. ఇక్కడ పొట్టుతో వాడితే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, స్లో డైజెషన్ ఉంటాయి. కాబట్టి గ్లూకోజ్ అబ్జార్ప్షన్ తగ్గించడానికి పొట్టుతో వాడుకోవడం మంచిది. కమ్మదనం కూడా ఎక్కువ ఉంటుందండి పొట్టుతో వాడుకుంటే. అలాంటి పొట్టు తీయని ఆర్గానిక్ పెసరపప్పు దొరికితే మరీ మంచిది. దాన్ని ఒక కప్పు తీసుకున్నాం. ఒక బౌల్లో నీళ్లు పోసేసి ఆ పెసరపప్పును మనం ఒక 5-6 గంటలు బాగా నానపెట్టాలి. నానిన తర్వాత ఆ పెసరపప్పుని నీళ్లు వార్చేసేసేసి ఇంకా కడగకూడదు, ఎందుకంటే మళ్ళీ పొట్టు అంతా వెళ్ళిపోతుంది కడిగితే. అలా నీళ్లు వార్చేసిన తర్వాత మెత్తటి కాటన్ గుడ్డ మీద ఎండలో వేసేసి ఆ గుడ్డ మనం పెసరపప్పుని ఒక 4-5 గంటలు ఎండనివ్వాలి. ఎందుకంటే నూనె లేకుండా మనం చేసుకోవాలి కదా. మరి అందరైతే నానబెట్టేసి నూనెలో వేసి దేవేసి ఉప్పు కారం మసాలా చల్లిచ్చేస్తారు మీకు. దానివల్ల నష్టాలే తప్ప లాభం ఒక్కటి ఉండదు. టేస్ట్గా తిన్నట్లు అనిపిస్తుంది. కానీ ఇక్కడ నూనె లేకుండా చేయాలన్నప్పుడు కాస్త ఆ నీటి శాతం అంతా తగ్గడం కోసం ఎండనివ్వాలి 4-5 గంటలన్నా. అలా ఎండిన పెసరపప్పును తీసుకొచ్చేసి ఒక మందపాటి పాత్రలో, మన మట్టి పాత్ర అయితే కూడా స్లోగా ఉండి ఎక్కువ వేడి వస్తుంది, మాడకుండా బాగా వస్తాయి అన్నమాట. అందులో వేసేసి మేగడ ఒక టేబుల్ స్పూన్ మనం వేసేసి ఆ మేగడలో ఈ నానపెట్టి ఎండబెట్టిన పెసరపప్పుని మనం వేసేసి సన్న శాఖ మీద బాగా వేగనివ్వాలి. క్రిస్పీగా వచ్చేటట్టు వేగనివ్వాలండి. దగ్గరుండి కదుపుకుంటూ కలర్ చూసారు ఎట్లా మారిందో, నూనెలో దేవితే ఎలా కలర్ వస్తుందో మనం నాన్ స్టిక్లో మెల్లగా అట్లా వేపుకుంటే కూడా అట్లా కలర్ మారుతుంది. అంటే మనకు కొన్ని రోజులు నిలవ ఉండాలంటే అలా క్రిస్పీగా మీరు వేపుకోవాలి, క్రంచీగా. దాన్ని ఒక బౌల్లో తీసుకుని దీనిపైన మనం కాశ్మీరీ మిరపకాయల కారపొడి, రంగు ఉంటుంది కానీ మంట ఉండదు, అలాంటి కారపొడిని ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకుంటాం. టేస్ట్ కోసం మనం ఉప్పు వాడకుండా మ్యాంగో పౌడర్తో తయారు చేసిన చాట్ మసాలా పొడి ఉంటుందండి. ఇది చాలా స్పెషల్ టేస్ట్ వస్తుంది అనమాట. స్నాక్స్కి ఇది వాడుకోవచ్చు.
రాక్ సాల్ట్ ఉంటుంది, నెగ్లిజిబుల్గా చాలా కొంచెం మోతాదులో ఉంటుంది ఈ చాట్ మసాలాలో. అందుకని మనకేమి సోడియం కంటెంట్ పెరగకుండా అతి తక్కువ మోతాదులో ఉంటూ టేస్ట్ని భలే ఇస్తుంది అనమాట చాట్ మసాలా. అలాంటిది ఒక అర టీ స్పూన్ తీసుకుని మనం దాన్ని చల్లేస్తాం. వేపించిన పెసరపప్పులో కారము చాట్ మసాలా అట్లా కలిపేసుకోవాలి. అయిపోయింది. క్రంచీగా నూనెలో దేవకుండా కూడా సేమ్ క్రంచీగా మనం చేసుకోగలిగాం. చక్కగా ఎయిర్ టైట్ సీసాల్లో పోసేసి మనం మూత పెట్టి ఉంచుకుంటే ఎప్పుడన్నా మనం తినాలనుకున్నప్పుడు డిన్నర్లో ఫ్రూట్స్తో పాటు అప్పుడప్పుడు ఇట్లాంటి తిని ఫ్రూట్స్ తినేసేయచ్చు. డ్రై నట్స్తో పాటు ఇలాంటివి తిని ఫ్రూట్స్ తినేసేయచ్చు. చూసారుగా, ఆరోగ్యాన్ని పొందటానికి అందరి వల్లే మనం కూడా ఇలా చేసుకోవచ్చు అని చూపించాం. ట్రై చేయండి. మరి బయట అయితే నానబెట్టిన తర్వాత నూనెలో వేసి దేవుతారు కాబట్టి ఇంకా క్రిస్పీగా క్రంచీగా బాగుంటుంది. నేను కాదంట్లా. 260 డిగ్రీలు వేడెక్కిన నూనెలో దేవటం వల్ల ఆ నూనెలో ఉండే కొవ్వులన్నీ చెడిపోయి 25% ప్రోటీన్ ఉన్న పెసరపప్పు కూడా అందులో వేసేసరికి ఇందులో ఉండే ప్రోటీన్ ఫ్యాట్ అన్నీ దెబ్బతింటాయి. అందుకని మనకు అసలు లాభాలు రాకపోగా నష్టాలు వస్తాయి. అలాంటివి తింటే మీకు దాహం వేస్తుంది, క్యాలరీ కౌంట్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అదే మనం చూపించినట్లు నాన్ స్టిక్ మీద దోరగా అట్లా వేపించుకున్నాం అనుకోండి, అసలు 1% నష్టం లేదు, 25% ప్రోటీన్ వస్తుంది, కొలెస్ట్రాల్ పెరగదు, మంచి టేస్టీగా ఉంటుంది. మనసుంటే ఎంత మంచిగా చేసుకోవచ్చు ఆలోచించండి. కానీ మీరు ఆరోగ్యం వద్దనుకుంటున్నారా? ఎవరు అనుకోవట్లేదు కదా. ఫ్యామిలీ అంతా బాగుండాలి దేవుడా అని రోజు పూజలు చేస్తున్నారు కదా. మరి నూనెలో దేవిని తిని ఆరోగ్యాన్ని కోరుకోవటం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. జత నూనెలు మానండి, నూనె బదులుగా మీగడట్లా ఉపయోగించి హై ప్రోటీన్ మరి మూంగ్ దాల్ క్రంచీగా ఇట్లా చేసుకోండి, పిల్లలకి పెట్టండి. డిన్నర్లు ఎప్పుడైనా స్నాక్స్ లాగా మీరు ఇలాంటివన్నీ పెట్టేసి ఇంకేదైనా జీడిపప్పులు పల్లీలు ఇట్లాంటివి వేపిచ్చేసి ఎప్పుడైనా మసాలాగా చల్లేసి పెట్టేసేసి ఫ్రూట్స్ పెట్టండి. సండే స్పెషల్ డిన్నర్ లాగా పిల్లలకి ఇలాంటివి పెట్టేసి ఫ్రూట్స్ పెడితే ఎంజాయ్ చేసినట్లు అవుతుంది. అందుకని ఆరోగ్యానికి హాని కలగకుండా ఎంజాయ్ చేసే టెక్నిక్స్ అన్నిటినీ వంటల రూపంలో మీకు మంతెనాస్ కిచెన్ ద్వారా అందిస్తున్నాం. చూడండి, నలుగురికి పంచండి అని మనసారా కోరుకుంటూ నమస్కారం.